అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద రిక్వైర్మెంట్ తీరింది, ఒక పెద్ద ఆకలి తీరింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ పార్లమెంట్ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిన్న మొన్నటి వరకు సరైన అభ్యర్థి లేరు. సరైన అభ్యర్థి కోసం వాళ్ళు గత రెండు సంవత్సరాల నుంచి రకరకాల దపదపాలుగా సర్వేలు చేస్తూనే ఉన్నారు, రకరకాల నాయకుల్ని సంప్రదిస్తూనే ఉన్నారు. చివరికి ఎవరూ లేకపోతే గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారిని విజయవాడ ఎంపీ సీటుకు పంపిద్దామనే ఆలోచనలో కూడా వైసీపీ పెద్దలు ఆలోచించారు. లేదా వంగవీటి రాధా గారిని పార్టీలోకి తీసుకొని ఆయనకైనా సరే ఎంపీ సీట్ ఇద్దామని కూడా పార్టీ ఆలోచించింది ఒకానొక సందర్భంలో. ఎందుకంటే గత రెండు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసిన కోనేరు రాజేంద్ర ప్రసాద్ గారు డెబ్బై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున పోటీ చేసిన పీవీపీ గారు, ప్రసాద్ వి పొట్లూరి గారు ఎనిమిది వేల ఏడు వందల తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత ఆయన కూడా సైలెంట్ అయిపోయారు. సో గత రెండు ఎన్నికల్లో ఇద్దరు వేరువేరు వ్యక్తులు వైసీపీ తరపున విజయవాడ ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేశారు. వాళ్ళిద్దరూ కూడా సైలెంట్ అయిపోయారు. వాళ్ళిద్దరూ మళ్ళీ ఇంట్రెస్ట్ చూపించలేదు. ఈవెన్ పీవీపీ గారు కూడా ఇప్పుడు వైసీపీ పట్ల అంత ఇంట్రెస్ట్గా లేరు. సో అభ్యర్థి ఎవరు అని వెతుకుతుంది. నేను కూడా విజయవాడ పరిధిలో కొంతమంది వైసీపీ వాళ్ళతో మాట్లాడా, ఎవరు ఎంపీ అభ్యర్థి ఎవరు ఎవరు అని గత కొన్ని నెలలుగా మాట్లాడుతుంటే ఏమైనా లీకులు ఇస్తారేమోనని చెప్పి వాళ్ళు విజయవాడ నగరంలో బాగా పేరు పొందిన కొంతమంది డాక్టర్లను అడిగారంట, వేరే ఒక కమ్యూనిటీ పెద్దను అడిగారంట, వేరే ఒక ఎమ్మెల్యేని, ఇలా చాలామందిని అడిగారంట ఎంపీగా పోటీ చేయమని. అందరికీ కూడా వాళ్ళు వాళ్ళ టార్గెట్లు చెప్తున్నారు, నూట యాభై పెట్టాలి, నూట డెబ్బై పెట్టాల్సి వస్తుంది, అది ఇదే చెప్తున్నారు. సో వాళ్ళు ఎవరు కూడా బయటపడట్లా, ఎవరికి సీటు ఎవరేంటనేది ఎవరు ముందుకు రావట్లా, ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లా. సో అటువంటి పరిస్థితుల్లో అభ్యర్థి ఎవరూ లేనటువంటి పరిస్థితుల్లో కేశినేని నాని గారి రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విజయవాడ ఎంపీ సీటుకి ఒక బలమైన నాయకుడు దొరికారు అని చెప్పుకోవచ్చు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆకలి తీరింది, జగన్మోహన్ రెడ్డి గారి కోరిక తీరింది అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది చాలా ఈజీగా మనం అంచనా వేయచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విపరీతమైన వైసీపీ గాలిలోనే టీడీపీ గెలిచింది ఇక్కడ. ఇప్పుడు ఈ విజయవాడ పార్లమెంట్ పరిధిలో రాజధాని ప్రభావం ఉంది, రాజధాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, సామాజిక ప్రభావం ఉంది, పరిపాలనా అంశాల ప్రభావం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ ప్రభావం ఉంది, డెవలప్మెంట్ కోణం ప్రభావం ఉంది. ఇలా ఎలా చూస్తున్నా, ఏ కోణంలో చూస్తున్నా వైసీపీకి నష్టమే, వైసీపీకి బలహీనతలే కనిపిస్తున్నాయి. వైసీపీకి అక్కడ ఉన్న ఏకైక బలం ఏంటంటే అభ్యర్థి కేశినేని నాని గారు, ఆయన మాత్రమే అక్కడ బలం వైసీపీకి.
సో ఆయన ప్లస్ వైసీపీ కాంబినేషన్ ఎలా వర్కౌట్ అవుద్దనేది చూడాలి. పైగా కేశినేని చిన్ని గారు మొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పోటీకి దిగుతున్నప్పటికీ ఆయన గత రెండు సంవత్సరాలుగా కూడా బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేశారు. ఏ ఏ పా ఏ తన పార్లమెంటు పరిధిలో ఏ ఏ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నాయకులతోనూ నియోజకవర్గ స్థాయి నాయకులతోనూ డైరెక్ట్ టచ్లోకి వెళ్ళడం ద్వారా వాళ్ళందరికీ కూడా తన ఐడియాలజీ షేర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కొంత నేర్చుకొని కలిసి పని చేయడం రెండేళ్ల కిందటే ప్రారంభించారు. అది చిన్ని గారికి వర్కౌట్ సక్సెస్ అయ్యింది, సక్సెస్ ఫార్ములా అవ్వచ్చు మేబీ. సో అందుకే విజయవాడ పార్లమెంట్ సీటుకు వచ్చేసరికి వైసీపీకి ఉన్న ఏకైక ప్లస్ అభ్యర్థి, అనేక బలహీనతలు ఉన్నాయి. టీడీపీకి అనేక బలాలు ఉన్నాయి. అభ్యర్థి విషయంలో మాత్రం టీడీపీ అంటే మరీ లోపం కాదు, అలాగని ప్లస్ కూడా కాదు. Thank you.